400 మంది రైతుల ఆత్మహత్య, సురేందర్ రెడ్డిది కూడా ప్రభుత్వ హత్య. రుణమాఫీ ఆంక్షల వల్లే ఆత్మహత్య, కుటుంబ బంధాల్లో చిచ్చు పెట్టాడు. చిత్ర విచిత్రమైన ఆధారాలు చూపమంటున్నారు. పెళ్లి కాని వారిని భార్యల ఆధార్ తెమ్మంటున్నారు. పెళ్ళే కాని ఎక్కడి నుంచి తెస్తారు? 20 లక్షల మందికే రుణమాఫీ అయ్యింది, ఇంకా 21 లక్షల మందికి ఎప్పుడు చేస్తారు? రైతు బంధు బ్రహ్మ పదార్థం అయిపోయింది, వానాకాలం రైతు బంధు ఇవ్వరా? ఇది కంజూస్ ప్రభుత్వం, కటింగ్ ప్రభుత్వం, మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. నిజంగా ఎక్కడ పోయింది మరి రైతు బంధు? ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది? ఒక కామెంట్ పెట్టరు ఈయన మాట్లాడిన దానికి, ఆంధ్ర ఛానళ్ళను బ్యాన్ చేయాలి. నిజంగా కూడా వీళ్ళకి సోయి లేదు, బుద్ధి లేదు బీఆర్ఎస్ వాళ్ళకి. తెలంగాణ వాదం, తెలంగాణ మీద 10 ఏళ్ళు వాళ్ళకి బాగా పెంచి పోషించారు. అన్ని ఛానళ్ళని, ఆంధ్ర ఛానళ్ళని, ఆంధ్ర హెచ్ఓడి ఉన్నటువంటి ఛానల్ని పెంచి పోషించారు. అలా ఇవి పాము మెడకై కరుస్తూ ఉన్నాయి. నిజంగా నిక్కచ్చిగా తెలంగాణ కోసం నిలబడుతోలని పట్టించుకోలే 10 ఏళ్ళు ఎవరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇంకొకసారి గిలాంటి జరగకుండా మళ్ళొకసారి అవకాశం వస్తే ఏ ఏ ఛానల్ని ఏడ పెట్టాలన్నా ఆడ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి అయితే తెలివితోటి జర్నలిస్టుల మధ్య ఒక చీలిక తెస్తున్నాడు. మీకు లేకపోయా తెలివి, మీకు లేకపోయా తెలివి. ఎవడు మనోడు, ఏ ప్రాంతం ఓడు, ఏ ఛానల్ ఎవరి కింద ఉంది, ఎవడు దేనికోసం పనిచేస్తా ఉన్నాడు. నువ్వు పార్టీల పరంగా చూడకు, ప్రాంతం పరంగా చూడు. ఈ ప్రాంతానికి అనుకూలంగా ఉన్నటువంటి వాడు ఈ ప్రాంతంలో ఏదో రకంగా చిచ్చు పెట్టేసి వానికి లబ్ధి పొందడానికి ఎవడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇట్లాంటివి మీరు చేయలేకపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఒక తీరుగా, లేని వాళ్ళని అసలు జర్నలిస్టులే కారు అనేటువంటి ముద్రేసేటువంటి ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నాడు. మీరు చేయలేకపోయారు. అది బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్యూర్. అది 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్యూర్. నిక్కచ్చైన తెలంగాణ జర్నలిస్టులను గుర్తించలేకపోయింది. 470 మంది రైతులు చచ్చిపోయారు ఇప్పటిదాకా. నీ రైతు రుణమాఫీ కాలే. 41 లక్షల మందికి రుణమాఫీ చేస్తా అని చెప్తే 20 లక్షల మందికి కూడా కాలే పూర్తి స్థాయిలో. ఇంకా 21 లక్షల మందికి కావాలి. ఆ 21 లక్షల మందికి ఎప్పుడు చేస్తావు? ఇది అడిగితే మనం జర్నలిస్టులకు కాకుండా పోతాం అన్నట్టు. ఇట్లా అడగకూడదు. అసందర్భమైనటువంటి అంశాలు ఇవన్నీ. రైతు బంధు రాకపోయినా కుక్కిన పేను లెక్క వండుకోవాలి, ఏమనొద్దు. మిగతా ఛానల్ ఉన్నాయి కదా అన్నీ, సపోర్ట్ చేయొద్దు, సడీ సపోర్ట్ చేయకుండా ఉండాలి. పెళ్ళే కాలేదు ఆయన అంటే నీ పెళ్ళం ఆధార్ కార్డు తీసుకురా పో అంటున్నట్ట మన రేవంత్ రెడ్డి సర్కారు. నాకు పెళ్ళే కాలేదంటే మీ భార్య ఆధార్ కార్డు ఉంటేనే నీకు రుణమాఫీ అవుతుందని ఒక కొర్రి. ఇదేం దుర్మార్గం? రుణమాఫీ అనేది అయిపోయింది గోయిందా. 7,500 కోట్లతోటి మమా అనిపించేసిర్రు. మొత్తం 26,000 కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు, కానీ అంతా ఉత్తకథని అర్థమైపోయింది. కేవలము 7,500 కోట్లతోటి మమ్మ అనిపించేసిర్రు. 20 లక్షల మందికి మాత్రమే చేసిర్రు. ఇక రైతు బంధు గురించి మాట్లాడడానికే లేదు. ఎక్కడ పోయింది? ఆనాకాలం సీజన్ అయిపోవస్తుంది, ఇంకో 2 నెలలు పోతే, కరెక్ట్ నెల పోతే కోతలు స్టార్ట్ అవుతాయి. ఇక మళ్ళీ జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ వేస్తారు యాసంగి నాట్లు. ఇది ఆల్రెడీ 9వ నెల, 9వ నెలలో ఇవాళ 9 తారీఖు వచ్చింది, సగం నెల కావస్తుంది. అక్టోబర్ నవంబర్లో వరి కోతలు కోస్తారు. డిసెంబర్ నుంచి నాట్లు వేయడం స్టార్ట్ చేస్తారు, నారు వేయడం, తూకం వేయడం. జనవరి ఫిబ్రవరిలో నాట్లు పడతాయి, మళ్ళా మార్చ్ ఏప్రిల్లో కోతలు వస్తాయి. ఈ సీజన్ అయిపో వస్తూ ఉంది. ఇప్పటిదాకా రైతు బంధు దిక్కు దివాన్ లేదు, వచ్చే అవకాశం కూడా లేదు, ఏడ కనపడతలే కనపడతలేదు. దీని గురించి మాట్లాడొద్దు మనం.